హార్మా వార్తలకు స్వాగతం. కూటమి పార్టీలతోనే సుపరిపాలన సాధ్యం. నారాయణవనంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం అట్టహాసంగా ప్రారంభించారు. బీసీ కాలనీలో ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలపై కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేస్తున్న అనేక పథకాల గురించి ఒక్కొక్కటిగా వివరించారు. రేషన్ కార్డు, పెన్షన్, ఆరోగ్య సేవలు, విద్యా సంక్షేమం, రైతు భరోసా వంటి పథకాల ద్వారా ఎలా ప్రజలు లబ్ధి పొందుతున్నారో వివరించారు. పథకాలు అందని వారికి ప్రభుత్వం వెంటనే స్పందించి చర్యలు తీసుకుంటుందని స్పష్టం చేశారు ఎమ్మెల్యే ఆదిమూలం. కార్యకర్తలు పూలవర్షం కురిపిస్తూ బాణసంచాలతో ఘన స్వాగతం పలికారు. ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. అనంతరం అంగన్వాడీ కేంద్రంలో జరిగిన అన్నప్రాసన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే మహిళలను ఉద్దేశించి సంబోధించారు. ఈ కార్యక్రమంలో ex NETAP chairman R D Ekambaram, ex M P P Govind Swamy, ex సర్పంచులు, పార్టీ నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమంటూ ప్రజల్లోకి అడుగు పెడుతున్న ఎమ్మెల్యే ఆదిమూలం.
దేశ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ చంద్రబాబు నాయుడు గారిని, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు గారిని ఈ రాష్ట్రంలో అభివృద్ధిని నడిపిస్తూ సంక్షేమం చూపిస్తూ ప్రతి ఇంటికి కూడా పోయి మనం చేసినటువంటి కార్యక్రమాన్ని ప్రజలకు తెలియజేయాలని ఉద్దేశంతోనే రాష్ట్రమంతా కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. సందర్భంగా ఈరోజు మన మండలంలో నారాయణంలో గౌరవ పెద్దలు మాజీ నెట్ క్యాప్ చైర్మన్ మాజీ ఆచరణలో భవిష్యత్తులో కూడా నాకంతా వయసు అయింది, నారాయణ మండలంలో మొదలు ఎలా ఉండిందో అదేవిధంగా అన్ని కులస్తులు, మరి రెడ్లు కావచ్చు, మన కాన్స్టిట్యూషన్ కావచ్చు, భార్యలు కావచ్చు, మురళీలు కావచ్చు, ఎక్స్ ఎంపీ కావచ్చు, ఎక్స్ ఎంపీ కావచ్చు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి వారి నాయకత్వం పని చేసుకోండి, భవిష్యత్తు ఉంటుంది. వారికి ఏమి కావాలన్నా ఈ ఈ ఈ మండలంలో వారి దత్తత తీసుకొని పూర్వ వైపు తేవాలని ఈ సొసైటీ కూడా ఒక ఆశ ప్రేమ నాకు ఎలా ఉండిందో సొసైటీ తెరవాలని అది మొన్న మనిషితో మాట్లాడినా నేనే వస్తాను అన్నారు. అది పెద్ద మనిషి చేసుకొని ఆ సొసైటీ తెరిపిస్తే పేదవాళ్ళకి మన ఊరికి గౌరవం. నిన్న కలెక్టర్ వాళ్ళంతా వెంకటగిరి పోయినప్పుడు వెంకటగిరి ప్రైజ్ ఇచ్చారు, విజయనగరం ఇచ్చారు. ఆ విధంగా మన ఊరు కావాలని రోజు కానీ గుడ్డు కానీ, ఆ పప్పు కానీ, గర్భిణీకి ఇచ్చేటువంటి రైస్ కానీ, ఆయిల్ కానీ చాలా అద్భుతంగా ఉంది. ఇవన్నీ కూడా తెలియజేయడానికి మనం వచ్చి ఒక సంవత్సరం కాలం అయింది, ఎన్నో ఇబ్బందులు ఉంది, ఇంకా రోడ్లు చేయాల్సి ఉంది, కాలువలు చేయాల్సి ఉంది. ఇవన్నీ కూడా అంచెలంచెలు చేసేదానికి ప్రయత్నిస్తాం. నారాయణ మండలంలో ఎన్నో ఇబ్బందులున్నా, కష్టాలు ఉన్నా మా నాయకత్వం అందరూ కలిసి పనిచేసుకోండి, ఏమి కావాలన్నా చేసుకోండి. నేను చేసేదానికి తప్ప వేరే ఆలోచన లేదు. ఇంకా కొంతమంది భ్రమల పడి మనల్ని ఇబ్బంది పెట్టి మన పైన మనం మన వల్ల మన పార్టీ వాళ్ళు మన పార్టీ వాళ్ళు దుష్పనులు చేసేదానికి కార్యక్రమం ఉండాలి. నేను ఏమనలే, మనం మనం చేసేది మంచి ప్రభుత్వం, మంచి వాళ్ళు చేయాలని, పేదవారు చేయాలని కూడా పిచ్చోటు కలుసున్నాను. ఆరు లక్షల రూపాయలు చెక్ తెచ్చాను సీఎం రిలీఫ్ ఫండ్. ఇప్పటికీ నేను ఎమ్మెల్యే అయ్యి ఒక కోటి రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చి ఇచ్చాను. ఒక్క కోటి రూపాయలు.